ఇప్పుడు నేను అదే చెప్పి 4 సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, 4 అనుభవస్తులు, మేధావి అని రాష్ట్రం మొత్తం రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు అందరూ చెప్తారు. అంత మేధావి, అంత అనుభవం ఉన్న వ్యక్తి మాజీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉండదు, బడ్జెట్ చూడుకోకుండా ఆ రోజు మేనిఫెస్టో పథక స్కీమ్ వదిలేనారా, తెలుసుకోలేదా? ఈరోజు బడ్జెట్ నేను ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ అయినా కూడా నాకుండే బడ్జెట్ ఏమి, నాకుండే ఎంత అని నేను చూసి ఏదైనా వర్కులు డెవలప్మెంట్ విషయంలో నేను ముందుకెళ్తా. రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉంది, అప్పు ఎంత ఉంది, అప్పు ఎంత ఉంది, నేను అప్పు ఎంత తేగలను, బడ్జెట్ పెట్టుకుని అప్పు తేగలను, ఈ స్కీములకి ఎంత అవుతుంది, నేను ఇచ్చిన హామీలు ఏమి, అవన్నీ బడ్జెట్ ఆయన చూసుకుని ఆ రోజు ఎలక్షన్లో ఆ ప్రజలకు హామీ ఇవ్వాల్సి ఉండే. అంటే ఆయన సీటు కోసము ప్రజలకు ఏమన్నా హామీ ఇస్తారు, తర్వాత నన్ను ఈ సూపర్ సిక్స్ చూసి నేను భయపడతాను అంటున్నాడు. అంటే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ చూసి ఆయన భయపడతాడంట. మనం ఏ విధంగా చెప్పుకోవాలి, ఇంకా మనం ఏ విధంగా అనుభవస్తుడు, ఏ విధంగా ఇంకా మనము అనుభవస్తుడి కింద తీసుకోవాలి మన సీఎం గారిని. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, అనుభవస్తుడు అనేది తెలుసుకుని మీరే ప్రజలరా దయచేసి అనుభవస్తుడు అంటే ఈ రోజు సూపర్ సిక్స్ చెప్తలేదు. బడ్జెట్ చూసి, రాష్ట్ర బడ్జెట్ చూసి, నువ్వు ఖజానా చూసి, అప్పులు చూసి, నీవు ఎంత అప్పు తేగలని చూసి ప్రజలకు హామీ ఇవ్వాలా. మీరు అనుభవస్తులు అయితే మీరు ఈరోజు మీ అధికారం కోసము ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు కాబట్టి రేపు అది ప్రజలే మీకు బుద్ధి చెప్తారని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా.
2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సంవత్సర కాలంలో పూర్తి నవరత్నాలు పూర్తిగా అమలు చేశారంటారు.
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు, నేను అధికారంలోకి వస్తే నేను 5 ఏళ్ళలో మీకు ఇచ్చిన హామీలు పథకాలని అమలు చేస్తానన్నాడు. కరోనా టైంలో కూడా మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రపంచం అల్లకులమైనా కూడా కరోనా టైంలో ఆ టైంలో కూడా పథకాలు అందించిన వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారు. ఏ రాష్ట్రంలో ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఆ కరోనా టైంలో ప్రజలకి స్కీమ్ అందించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు లేరు. అది ప్రజలు అందుకోసం ఈరోజు ఏడాది లోపల ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. కారణం ఏమంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ ఇచ్చే స్కీముల పథకాలే ఈరోజు ప్రజలు ఆయన గుర్తించుకున్నారు.
కూటమి నాయకులు ఏమంటున్నారంటే 2019లో ప్రభుత్వం ఏర్పడినప్పుడు 2020 కల్లా మొత్తం సంక్షేమ పథకాలు అందించలేదు, విడతల వారీగా అందించారు. కూటమి ప్రభుత్వం కూడా సంవత్సర కాలం అయింది, విడతల వారీగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు కూటమి నాయకులు వాళ్ళు చెప్పడము, ఇక్కడ మేము మా పార్టీ తరఫున మేము చెప్పడము ఇదే ఉంటుంది కదా. ఒకటే చెప్తున్నా, వాళ్ళది కాదు మాది కాదు, ఒకటి పబ్లిక్ దగ్గరికి వెళ్ళండి, పబ్లిక్ దీనికి సమాధానం చెప్తారు, వాయిస్ ఇస్తారు. గత ప్రభుత్వంలో ఎట్లా ఉన్నా మీకు, ఈ ప్రభుత్వంలో ఎట్లా ఉందని ప్రజలు వాయిస్ తీసుకోండి. అప్పుడు మేము నా నిజాలు చెప్తామా, కూటమి నాయకులు నిజాలు చెప్తారు, ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు నిర్ణేతలు, ప్రజల తీర్పు.
ప్రజల తీర్పు ఎవరైనా కట్టుబడాలి.
రాజకీయంగా విమర్శలకు వేదికగా మీరు చైర్మన్ ఛాంబర్ని వాడుకుంటున్నారు, మరి ఎంతవరకు సమంజసం సార్?
రాజకీయంగా మున్సిపల్ చైర్మన్ వేదిక మీరు అనిన మాటకి మున్సిపల్ కౌన్సిలర్ మమ్మల్ని రాజకీయంగానే ఎలక్షన్ ఆఫీసర్గా వార్డు మెంబర్గా ఎన్నుకుని గెలిపించినారు. ఈరోజు వార్డు మేము కూడా ఒక మెంబర్ దీంట్లో, అంటే మాకు కూడా సర్వ హక్కులు ఉంటాయి. మేము
ఇది ప్రజల కార్యాలయము, అందరి కార్యాలయం, ఇది రాజకీయ వేదికగా వాడుకోకూడదు కదా సార్.
ఇక్కడ రాజకీయ వేదిక అంటే మేము ఇక్కడ మీటింగ్ పెట్టలేదు, పార్టీ మీటింగు, పార్టీ ప్రోగ్రాం పెట్టలేదు, మేము ఏది పెట్టలేదు ఇక్కడ. మేము ప్రజల తరపున ప్రభుత్వాల్ని చేసిన వ్యతిరేకంగా మోసం చేసిన ప్రజలకి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కానీ ఇక పార్టీ ప్రోగ్రాం జరపడం లేదు, మాకు అవసరము లేదు, అలాంటి కూడా చేయము. ఇక్కడ ప్రభుత్వం నుంచి మేము కూడా ఒక మెంబరు, మాకు కూడా గౌరవ శాలరీ వస్తుంది మాకు. మాకు గవర్నమెంట్ మాకు గౌరవవేతనంగా జీతం ఇస్తారు, మాకు సర్వ హక్కులు ఉంటాయి. మేము కూడా ప్రభుత్వాన్ని మోసం చేసినప్పుడు ఆ ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు మాకు కూడా ఉంటుంది. ఆ ప్రజలు ఇచ్చినారు మాకు.
మీ మిత్రుడు, మీ సహోదరుడు, తోటి కౌన్సిలర్ రాజీనామాపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మా మిత్రుడు
అభివృద్ధి జరగలేదనేది ప్రధాన కారణంతో రాజీనామా చేసిందని చెప్పారు కదా సార్.
అభివృద్ధి మా తోటి కౌన్సిలర్ బాలాజీ గారు రాజీనామా విషయంలోన అధికారులు ఏదో చిన్న కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు మేమేమంటామంటే అందుకోసమనేది ఈ ప్రభుత్వము కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళకి సరిగ్గా బిల్లులు పడడం లేదు. సరిగ్గా పని చేసిన వాళ్ళు కాంట్రాక్ట్ దూరంగా ఉంటారు. కారణం ఏమంటే మాకు పని చేసుకుంటారు, మాకు బిల్లులు పడడం లేదు, మేము ఎట్లా ముందుకు వచ్చి మళ్ళీ మీరు టెండర్ పిలిచినప్పుడు మా పనులు చేయాలని కాంట్రాక్టులు బాధ అది సమస్య. అలాంటప్పుడు ఆ కౌన్సిలర్ గారు సగం పని చేసేటప్పుడు డ్రైన్ పగలగొట్టినారు. అక్కడ పగలగొట్టిన తర్వాత మరి మిగతాది దాన్ని ఏదో మెట్రో ఎత్తులేదంట, అది అక్కడ పగలు కొట్టింది. ఆ వాళ్ళిద్దరు మాత్రం చిన్న చిన్న మాట మాట జరిగినప్పుడు ఆ విధంగా ఆయన పోయి కమిషనర్కి లెటర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. కానీ ఆ లెటర్ ఇచ్చినంత మాత్రం అది రాజీనామా కాదు, ఆయన ఉపసంహరించుకున్నాడు, అది పరిష్కరించినాము. అక్కడ ఆ ప్రాబ్లం అక్కడికే సాల్వ్ అయిపోయింది. సార్, మేము ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు. ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు అంటే దానికి ఏం అర్థం చెప్పండి? మల్లప్ప గారు అన్నారు, ఆయన ఏమో ఒక ప్రజాప్రతినిధి అయితే మేము మాట్లాడుతుంటే ఆయన పెట్టడానికి వీలుండు, కానీ మేము ఒక ప్రజాప్రతినిధులు. ఇక్కడ పార్టీ ప్రోగ్రాం జరుగుతుందా? పార్టీ సంబరాలు జరుగుతున్నావా? పార్టీ విధంగా ఇక్కడ ప్రజలకు సంబంధించిన విషయాలపైన ఎన్నో సమస్యలపైన పబ్లిక్ అన్నం జరిగినప్పుడు పెట్టుకునే హక్కు మాకు ఉంటుంది. ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సచివాలయంలో క్యాంప్ పెట్టి ఇవ్వరా? ఇస్తున్నారా లేదా చెప్ప? ఆయన పార్టీ ఆఫీసర్ ఇస్తున్నారా? అడ్మినిస్ట్రేషన్ నడపాలంటే ఎక్కడ ఇంటి నుంచి నడుపుతారా? ఒక ఆఫీస్ నుంచే కదా నడపాల్సింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరైనా కానీ జగన్ అయినా సీఎం అయినా చంద్రబాబు సీఎం అయినా ఎక్కడి నుంచి నడిపే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్? కాబట్టి మనం తెలుసుకుని మాట్లాడితే బాగుంటది.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, "Bring the light. Run to the end of the sky. Bring all the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip, the made us 새로워 built up. 안 기다려 나는 different ass booze. Oh yeah. Ooh, ooh, ooh. Oh yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, "Bring the light. Run to the end of the sky. Bring on the miraculous light." 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah. Ooh, ooh, ooh. Oh yeah.